Hello everyone, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో మేము ఇంట్లో ఎక్కువగా చేసుకునే సాయి దివ్య పూజ ఎలా చేయాలి, పూజా విధానం ఏంటి, పూజకు కావాల్సిన సామాగ్రి అవన్నీ ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
మనం సాయి దివ్య పూజ చేద్దాం అనుకున్నప్పుడు మనసులో సంకల్పించుకోవాలండి. ఇలా 5 వారాలు చేస్తాను, 7 వారాలు చేస్తాను అని చెప్పి మీ కోరిక అనుకొని సంకల్పించుకోవాలి. మేము ఎక్కువగా 5 వారాలు చేస్తామండి. సో మొదటి గురువారం ఏం చేయాలంటే ఒక తెల్లని రుమాలు తీసుకొని దాన్ని పసుపు నీళ్ళలో ముంచి ఆరబెట్టుకోవాలి. తెల్లవారుజామున పూజా స్థానంలోని ఒక పీట కానీ లేదంటే మీరు ఎప్పుడు చేసుకునే పూజా స్థానంలోనే సాయిబాబా గారి పటం ఉంటే సాయిబాబా గారి పటం పెట్టుకొని తాంబూలంలాగా అరటిపళ్ళు అవి ఇచ్చి మనం ఆరబెట్టుకున్న రుమాలు ఉంటుంది కదండి పసుపు నీళ్ళల్లో ముంచి అందులోని 1 రూపాయి కానీ 2 రూపాయలు కానీ బిళ్ళ పెట్టి మీ కోరిక అనుకొని ముడుపులాగా కట్టుకోవాలి. ముడుపు కట్టుకున్న తర్వాత తాంబూలం మీద ముడుపు పెట్టి బాబా గారిని పూలతో అలంకరించుకోవాలండి. అలంకరించుకున్న తర్వాత మనం చేసిన నైవేద్యం పెట్టి దీపం వెలిగించుకొని అష్టోత్తర శతనామాలు చదువుకోవాలి.
శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమః. ఓం సాయి కృష్ణ పరమశివ మారుత్యాది రూపాయ నమః. ఓం శేషసాయినే నమః. ఓం గోదావరి తట శిరివాసినే నమః.
ఇలా అష్టోత్తర శతనామావళి చదువుతున్నప్పుడు పూలు కానీ పూలు రేకులు కానీ బాబా గారిపై వేస్తూ మొత్తం అష్టోత్తర శతనామావళి అంతా చదువుకోవాలండి. అష్టోత్తర శతనామావళి చదువుకున్న తర్వాత శ్రీ సాయి దివ్య పూజ పుస్తకంలోని 6 అధ్యాయాలు కథలు ఉంటాయండి. ఈ పూజ యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ 6 అధ్యాయాలు ఉంటాయండి. మొత్తం 6 అధ్యాయాలని చదువుకోవాలి. 6 అధ్యాయాలు అయిపోయిన తర్వాత శ్రీ సాయి చాలీసాను పాడుకొని హారతిచ్చి కొబ్బరికాయ కొట్టుకోవాలండి.
సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం, త్రిమూర్తి రూపా ఓ సాయి కరుణించి కాపాడోయి, దర్శనమియ్యరావయ్యా ముక్తికి మార్గం చూపుమయా, షిరిడి వాస సాయి ప్రభు జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టి వ్యవహారం.
ఇలానే మొత్తం 5 వారాలు చేసుకోవాలండి. 5వ వారం వచ్చేసరికి మనం ఉద్యాపన చేసుకోవాలి. ఉద్యాపన రోజు ఏం చేస్తామంటే ఎన్ని వారాలు అయితే మొక్కుకున్నామో అన్ని ముత్తైదువులని ఇంటికి పిలిచి వాళ్ళకి శ్రీ సాయి దివ్య పూజ పుస్తకము తాంబూలం ఇచ్చి మనం ఏదైతే ప్రసాదాలు చేసుకుంటామో అవి కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి దివ్య పూజ యొక్క గొప్పతనాన్ని తెలియజేయాలండి.
అంతే అండి, సాయి దివ్య పూజ చేసుకోవడం ఇంత సింపుల్. నేనైతే నా లైఫ్లో చాలా చేంజెస్ చూసానండి సాయి దివ్య పూజ చేసుకోవడం వల్ల. మీరు కూడా మీ ఇంట్లో ఈ సాయి దివ్య పూజ చేసుకోండి, అంత మంచిగా జరుగుతుంది. మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు take care, thank you, bye bye.